Sigma Academy of Photography SAAP ఆధ్వర్యంలో 103వ జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ వర్క్షాప్ అరకు వ్యాలీలో అంతర్జాతీయ స్థాయి ఫోటోగ్రాఫర్ల పర్యవేక్షణలో భారతదేశంలో 260కి పైగా ఫోటోగ్రఫీ వర్క్షాప్లను నిర్వహించి 1000కి పైగా ఫోటోగ్రాఫర్లను అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన సిగ్మా అకాడమీ ఆఫ్ ఫోటోగ్రఫీ ప్రతిష్టాత్మకంగా 2025 డిసెంబర్ 18, 19వ తేదీలలో 2 డేస్ 1 నైట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్క్షాప్ నందు జాతీయ, అంతర్జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలలో పాల్గొనటం ఎలా, composition in wedding, fine art portraiture, fashion and glamour subject గా ఫ్రేమింగ్, కంపోజిషన్, బ్యాలెన్సింగ్ చేయటం ఎలా, గ్రామీణ ప్రాంత ఫోటోగ్రాఫర్లలోని ప్రతిభను వెలికి తీయటానికి ఈ ఫోటోగ్రఫీ వర్క్షాప్ ను నిర్వహించబడుతుంది. ఈ వర్క్షాప్ లో స్పాట్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. విజేతలకు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ పథకాలు మరియు సర్టిఫికేట్స్ 50+ అందజేయబడతాయి. ప్రవేశ రుసుము ₹6,500. టీ, టిఫిన్, భోజనం విశాఖపట్నం నుండి విశాఖపట్నం వరకు రవాణా మరియు వసతి సౌకర్యాలతో కలిపి గ్రూప్ డిస్కౌంట్ కలదు. మరిన్ని వివరాలకు సంప్రదించండి MC Shekhar, Sigma Academy of Photography, 7095692175, 8008021075.